Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి సంబంధించి ఈడబ్ల్యూఎస్ శాఖ ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసిందండి. దాని గురించి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఆ అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి అదేంటి అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు దగ్గరలో ఉన్న మహిళలందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. రాష్ట్ర వ్యాప్తంగా 1.2 లక్షల మంది మహిళలకు కుట్టుపై ఉచితంగా శిక్షణతో పాటు మిషన్లను అందించనున్నట్లు బీసీ ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. సో బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఈబీసీ వర్గాలకు చెందిన మహిళల ఉపాధి కల్పనకు గాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ నెల 8 నుంచి శిక్షణ ప్రారంభిస్తామని పేర్కొన్నారు. లబ్ధిదారుల వీలుకు అనుగుణంగా 45 రోజుల నుంచి 90 రోజుల పాటు శిక్షణ ఉంటుందన్నారు. తొలి విడతగా 46,044 మంది బీసీలకు, 56,788 మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తామని వివరించారు. ఇందుకోసం ప్రభుత్వం 255 కోట్లు వెచ్చిస్తోందని చెప్పారు. సో ఇదండి ఈరోజు ఈ వీడియోలో మనకి మహిళలకు సంబంధించిన అప్డేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక వెంటనే ఒక లైక్ చేయండి.